నమస్తే, నేను జర్నలిస్ట్ నాని. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సోషల్ మీడియా వార్ జరుగుతుంది. అధికారంలో ఉన్నటువంటి కూటమి సర్కార్, ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీలో ఎవరైతే ట్రోల్స్కు పాల్పడ్డారో, ఎవరైతే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలపై వైరల్ కామెంట్స్ చేశారో వాళ్ళందరినీ వెతికి మరీ కేసులు నమోదు చేస్తుంది. ప్రధానంగా వైసీపీ టార్గెట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం లాగా కేసులు నమోదవుతున్నాయి. ఇదే సమయంలో వైసీపీలో ఉన్నటువంటి కీలక నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా ఈరోజు గుంటూరు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్పై ట్రోల్స్కు పాల్పడుతున్నారు. అలాగే వైసీపీలో ఉన్నటువంటి కీలక నేతలపై కూడా సోషల్ మీడియా వేదికగా అసభ్యకర కామెంట్స్ చేస్తున్నారు. వాటిపై కూడా కేసులు నమోదు చేయాలని కంప్లైంట్ ఇచ్చారు. చంద్రబాబు సర్కార్ గతంలో నమోదైనటువంటి కేసులన్నింటినీ తిరగతోడి మరీ వాటిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయిస్తుంది. ఈ సోషల్ మీడియా వార్ ఒక రాజకీయాలకే పరిమితం కాలేదు. సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి వంటి ముఖ్యులపై సైతం కేసులు నమోదు చేసే వరకు వెళ్ళింది. అంటే టీడీపీలో, జనసేనలో ఉన్నటువంటి కార్యకర్తలే కావచ్చు, కీలక నేతలే కావచ్చు, వారు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తైతే చంద్రబాబు తాజాగా ఒక ప్రకటన చేశారు. ట్రోల్స్కు పాల్పడేవారు బాధితులు ఎవరైనా సరే వైసీపీ వారిపై టీడీపీకి చెందిన, జనసేనకు చెందిన నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా ట్రోల్స్కు పాల్పడినా వారిపై కూడా కేసులు నమోదు చేస్తాం, ఉపేక్షించేది లేదని హెచ్చరించారు చంద్రబాబు. ఈ అంశంపై హైకోర్టు కూడా ఘాటు వ్యాఖ్యలు చేసింది. కేసులు నమోదు చేయకుండా ఆపాలంటూ దాఖలైనటువంటి పిటిషన్ విచారణ సందర్భంగా సోషల్ మీడియాలో ఎవరి ఇష్టానుసారం వారు ఎదుటి వారి మనోభావాలను కించపరిచే విధంగా ట్రోల్స్కి పాల్పడితే ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకోవాల్సిందే, వాటిని అడ్డుకునే హక్కు మాకు లేదు, మేము అడ్డుకోము కూడా అని చెప్పని కోర్టు స్పష్టం చేసింది. రైట్, ఇదంతా ఒక ఎత్తైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి సీఎం ఉండగా ఇళ్ల పట్టాల పండుగ అనేది, ఇళ్ల పట్టాల పంపిణీ అనేది ఒక పండుగలా నిర్వహించారు. ఈ సందర్భంగా తెనాలిలో నిర్వహించినటువంటి ఇళ్ల పట్టాల పంపిణీలో గీతాంజలి అనేటువంటి ఒక గృహిణి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తన సంతోషాన్ని మీడియాలో బాగా పంచుకుంది.
గీతాంజలి.
ఎక్కడ ఉంటారు?
తెనాలినే.
తెనాలి. ఎలా అనిపిస్తుంది ఈ రోజు? ఏంటది అసలు మీ చేతిలో ఉన్నది?
సార్, నా ఓన్ హౌస్, నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు.
ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీదే సార్, గీతాంజలి.
మీ పేరు మీద?
ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు.
అంటే ఇంత ముందు రాలేదా ఈ ఇంటి స్థలాలు మీకు?
లేదు సార్, నాకు అసలు కనీసం లేదు అన్నారు, కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నామన్నారు, ఫ్లాట్స్ అన్నారు, అన్నారు, బట్ నేను ఏది తీసుకోలేదు.
ట్రై చేశారు అప్పుడు? డబ్బులు ₹1,00,000 డబ్బులు కూడా అడిగారు. ఇప్పుడు ఎంత కట్టారు డబ్బులు మీరు?
ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా, యాక్చువల్ గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను, ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను.
ఏం చెప్
నేను ఇప్పుడు ఆల్రెడీ అద్దెంట్లో ఉంటున్నాం. 7,500 మా రెంట్. నా 10,000 తీసి అలా పక్కన పెట్టాలి, తిన్నా తినకపోయినా. బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్. అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వేయాలి, ఫీజు కట్టలేను. తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే 1 ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను ఒక ఇయర్ పిల్లలకి. ఎందుకంటే ఇంట్లో మహిళ లేకుండా ఎవరికైనా ఉందా? మహిళలకి ఇస్తేనే కదా మీరు గెలిచేది. మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు? మేబీ వేస్ట్ చేస్తారు ఇంకొక ఇదితో. యాజ్ ఎ లేడీగా చెప్తున్నా, లేడీస్ కి ఇస్తేనే మేము దాస్తాం, ఎక్కడ ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టుకుంటాం, అంతే కదా సార్. ఖర్చు విలువ, రూపాయి పొదుపు విలువ తెలిసినట్టు మాకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు.
మరి రేపు
ఈ ఏడాది మార్చ్ 4వ తేదీన ఈ ఇంటి పట్టాల పంపిణీలో ఈ ఎవరైతే గృహిణి ఉందో గీతాంజలి తన ఆనందాన్ని పంచుకుంది. అంతే, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావటం, ఆ గీతాంజలి అనేటువంటి గృహిణిని ఈరోజు ఏదైతే అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయో వాటికి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు వీళ్ళంతా కూడా భారీ స్థాయిలో ట్రోల్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి పట్టా ఇచ్చారు మాకంటూ జగన్ని పొగుడుతూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది గీతాంజలి. ఇవే కామెంట్స్ని భయంకరంగా ట్రోల్స్ చేశారు. మార్చి 4వ తేదీన మాట్లాడిన ఆమె వీడియోని వేలల్లో ట్రోల్స్కి పాల్పడ్డారు. దీంతో మనస్తాపం చెందినటువంటి గీతాంజలి మార్చి 7వ తేదీన ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకుంది, చనిపోయింది గీతాంజలి. తన బిడ్డలను అనాథన చేసి ట్రోల్స్తో మనస్తాపానికి గురి చనిపోయింది. అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసులను నమోదు చేసి ఈ కేసులను విచారించి కొంతమందిపై కేసులను కూడా నమోదు చేసింది. అయితే అది విచారణ దశలో ఉండగానే ఎలక్షన్స్ రావడం, ఈ గీతాంజలి ఎపిసోడ్ పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. రైట్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే ట్రోల్స్లు బారిన పడినటువంటి వారు ఫిర్యాదు చేస్తున్నారో, ఎవరైతే మహిళలపై, ప్రధానంగా మహిళలపై ట్రోల్స్ పాల్పడ్డారో వారిని టార్గెట్ చేసి కేసులు నమోదు చేస్తున్నారో, ఈ కూటమి సర్కార్ నాటి గీతాంజలి విషయంలో కూడా ఎవరైతే తీవ్రస్థాయిలో ట్రోల్స్కి పాల్పడ్డారో వారిని వెతికి పట్టుకుని మరీ కేసులు నమోదు చేస్తుందా, లేదంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చోటు చేసుకున్న సంఘటన కాబట్టి మాకేం సంబంధం అని వదిలేస్తుందా? ఆ రోజున ఏదో ఒకరిద్దరి పైన కేసులు అయితే వైసీపీ నమోదు చేసింది. ఇది విచారణ దశలో ఉండగానే ఈ ఎన్నికలు రావడం, కూటమి సర్కార్ అధికారంలోకి రావడం జరిగింది. మరి ప్రస్తుతం మనకి హోంమంత్రిగా కూడా ఓ మహిళ ఉన్నారు. అక్కడ అన్యాయం జరిగింది కూడా ఓ మహిళకే, గీతాంజలి అనేటువంటి ఒక గృహిణి. ఆవిడ మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె కుటుంబ సభ్యులు కూడా ఇదే చెప్పారు, ట్రోల్స్తో మనస్తాపం చెందింది అని.
తీవ్ర స్థాయిలో, భారీ స్థాయిలో ట్రోల్స్కి పాల్పడ్డారు. ఇప్పుడు మా సర్కార్ మహిళల రక్షణకి కట్టుబడి ఉన్న సర్కార్, మహిళల రక్షణే మా ప్రధాన ధ్యేయం, ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా సహించేది లేదని చెప్తున్నటువంటి కూటమి సర్కార్ గీతాంజలి కేసును కూడా రీఓపెన్ చేసి, రీఓపెన్ అంటే విచారణ దశలో ఉండగానే ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి గీతాంజలి కేసును కూడా మరొక్కసారి పరిశీలించి ఎవరైతే దారుణమైన ట్రోల్స్కి పాల్పడ్డారో వారందరిపైన కూడా కేసులు నమోదు చేసి చంద్రబాబు సర్కార్ అందరిది అని ఇండికేషన్స్ బయటికి పంపిస్తారా? లేదంటే ట్రోల్స్కి పాల్పడిన వారిలో మా పార్టీ వారు ఉన్నారు కదా, చచ్చా మా పార్టీ వారిపై కేసులు నమోదు చేయటం ఏంటి, గీతాంజలి చనిపోయింది కదా, ఇంక లేనప్పుడు ఆ విషయం మేమెందుకు పట్టించుకోవాలి, ఇంకా ట్రోల్స్ అయిపోయినాయి కదా అని నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తారా? ఇప్పుడు ఏదైతే కేసులు తిరగతోడి కేసులు నమోదు చేస్తున్నారు, గతంలో ట్రోల్స్కి పాల్పడిన వారి అందరినీ వెతికి మరి చాలామంది జైళ్ళలో కూడా ఉన్నారు. అదేవిధంగా గీతాంజలి విషయంలో కూడా స్టెప్ తీసుకుంటారా? లేదంటే అందులో మా వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు అవసరమా అని చెప్పని వదిలేస్తారా అనేది కూడా అంతటా చర్చనీయాంశంగా మారింది. మరి ఎవరైతే హోంమంత్రిగా ఉన్నారో వంగలపూడి అనిత, లేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, గీతాంజలి అంశాన్ని మరొకసారి పూర్తి స్థాయిలో పరిశీలించి వారిపై ఎవరైతే ట్రోల్స్ పాల్పడ్డారో వారిపై కేసులు నమోదు చేస్తారో లేదో కూడా మనం వేచి చూడాల్సి ఉంది. ఈ గీతాంజలి విధంగా ఇదే విధంగా మరొక గీతాంజలి ఘటన చోటు చేసుకోకుండా, ఇటువంటి ఆనందం సహజం, ఎవరైనా పంచుకుంటారు. తనకి ఒక మంచి జరిగిందంటే ఎంతకంటే రెట్టింపు ఆనందం పొందుతారు మహిళలు. సాధారణంగా ఏ ఇంట్లో అయినా మంచి జరిగింది, ఒక మంచి పని జరుగుతుందన్నా, ఒక మంచి జరిగిందన్నా మొదటగా ఆనందపడేది ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు, స్త్రీ, తల్లి కావచ్చు, భార్య కావచ్చు, సోదరి కావచ్చు, ఎవరైనా. రేపు కూటమి సర్కార్లు కూడా చాలా సూపర్ 6 లాంటి పథకాలు అమలు చేస్తామని చెప్తున్నారు, లేదంటే అందరికి ఇల్లు కట్టిస్తామంటున్నారు, స్థలాలు ఇస్తామంటున్నారు. ఇటువంటి మంచి పనులు జరిగినప్పుడు ఖచ్చితంగా ఇదే తరహాలో మహిళలు బయటకు వచ్చి ఖచ్చితంగా ఆనందం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా మహిళలు చేసే ప్రచారం కూడా చాలా అవసరం. వారి ఆనందాన్ని వీరు కూడా ఖచ్చితంగా ప్రచారానికి వాడుకుంటారు. మరి ఇదే విధంగా ఎవరన్నా బయటకు వచ్చి మాకు కూటమి సర్కార్ ఈ మంచి చేసింది అని చెప్పాలంటే కూడా భయపడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవాళ గీతాంజలి విషయంలో కూటమి సర్కార్ ఖచ్చితంగా ట్రోల్స్కు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకొని ఒక ఘాటైన హెచ్చరికలు చేస్తే మహిళలకి ఖచ్చితంగా భరోసా ఇచ్చినట్లే అవుతుంది. లేదంటే ఏముందిలే దాందేముంది, చచ్చ అంత మా వాళ్లే కదా అని వదిలేస్తే మాత్రం కూటమి సర్కార్పై ప్రజల్లో నమ్మకం సన్నగిల్లుతుందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో వైసీపీలో ఉన్నటువంటి వారిపై ట్రోల్స్కు పాల్పడ్డటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నేతలు చాలామంది ఉన్నారు. వారిపై కూడా ఎన్ని కేసులు నమోదు చేస్తారో కూడా మనం చూడాల్సి ఉంది. Thank you. Please subscribe.